ప్రత్యంగిరాదేవి సాధన సముద్రం దగ్గర చేసేటటువంటి విధానం పూర్తిగా వేరు. ఇంట్లో చేసుకునే సాధన ఒక విధానంగా ఉంటుంది. దేవాలయంలో కూర్చొని చేసేటటువంటి సాధన ఒక విధానంగా ఉంటుంది. నదీ తీరమున చేసేటటువంటి సాధన ఒక తీరుగా ఉంటుంది. సముద్రము దగ్గర చేసేటటువంటి సాధన ఒక విధానముతో ఉంటుంది. సముద్రము దగ్గర చేసేటటువంటి సాధనకు సర్పిణీదేవి అనేటటువంటి కృత్యాదేవతతో అనుసంధానమైనటువంటి బీజాక్షరిమాల అనేటటువంటి మంత్రముతో కొనసాగేటటువంటి సాధన చేయాలి. సర్ప విగ్రహాన్ని తీసుకుని వెళ్ళాలి, లేదా పరమశివుడి యొక్క లింగాకారమైనటువంటి లింగాన్ని తీసుకొని వెళ్ళి సముద్ర జలముతో నూట పదిహేడు బిందెలు జలాన్ని పోసి ఆ తర్వాత సాధకుడు సాధనకు సిద్ధమవ్వాలి. అప్పుడు మాత్రమే సంవత్సర కాలం నుంచి చేసినటువంటి తన సాధన శక్తి ఎంతవరకు తన శరీర ఆరా శక్తిలో దాగి ఉంది అనేటటువంటి శక్తిని తెలుసుకోగలుగుతాడు. సముద్రం దగ్గర సాధన అనగానే దేవి యొక్క అనుగ్రహత మనం ఏదో పొందుతామనేటటువంటిది కాదు. ఈ సంవత్సర కాలంలో మనం చేసినటువంటి సాధన శక్తి మన శరీర ఆరా శక్తికి ఏ విధంగా కనెక్ట్ అయ్యి ఉంది, అటువంటి సాధన శక్తిని ఎలా తెలుసుకోవాలి అని అంటే సముద్రము దగ్గర సర్పిణీదేవి యొక్క మంత్రముతో చేసేటటువంటి సాధన ద్వారా తెలుసుకోవచ్చు. సర్పం ఎలా అయితే తన శరీరంపై ఉన్నటువంటి కూసాన్ని విడుస్తూ ఉంటుందో అలా శరీరం పైన మచ్చలతో ఉన్నటువంటి ఒక విధమైనటువంటి శరీర ఆకృతి వస్తూ ఉంటుంది.